హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఉండే చేపల ఫ్రై. అది కూడా నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించేస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ ఇక్కడ చేప ముక్కలు తెప్పించేసుకొని తర్వాత చేపలకి ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకటికి రెండు సార్లైనా శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోవాలండి. ఇలా కొంచెం వెడల్పుగా ఉంటే మనకి చేప ముక్కలు కలుపుకోవడానికి చక్క ఫ్రీగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనం తీసుకున్న చేప ముక్కలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేయించుకొని అది గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి చేపలకైతే. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసేసుకున్నాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం యాడ్ చేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకొని ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా మసాలాలు అనేటివి ప్రిపేర్ చేసుకొని మనం చేప ముక్కకు పట్టిస్తే చేప ముక్కలకి ఉప్పు కారం అనేది చక్కగా ఈవెన్గా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం ఇదంతా కలిసే విధంగా బాగా కలిపేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ మసాలాలో వేసేసుకొని చక్కగా మసాలాలంతా చేప ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. ముక్క తింటుంటే మటుకు భలే రుచిగా ఉంటుంది. ముద్దకు ఒక ముక్క అయినా తినేస్తామండి, చక్క ఫ్రై చేసుకుంటే మటుకు భలే ఉంటుంది. ఇలా కలుపుకున్న చేప ముక్కల మసాలాలన్నీ పట్టించేసి కలుపుకున్నాం కదా, వీటిని ఒక గంట పాటు మ్యారినేట్ చేసేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకున్నాక ఒక గంట తర్వాత అయితే చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే భలే క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ ఒక గంట తర్వాత అయితే నేను ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం మసాలాలు పెట్టించిన చేప ముక్కల్ని ప్యాన్లో ఎన్ని పడతాయి అన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఆయిల్తో కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక పక్క చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాక రెండో పక్కకు తిప్పేసుకొని రెండు వైపులా మంచిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక పక్క ఫ్రై అయిపోయింది కదా, ఇంకా రెండో పక్క కూడా తిప్పేసుకుందాము.
రెండో పక్క కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం శనగపిండి అలాగే కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, పైన కోటింగ్ అనేది మనకి చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుందండి. నిజంగా చేపల ఫ్రై మటుకు తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ ఇక్కడ చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మిగతా ఉన్న చేప ముక్కలు కూడా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని ఇంకా వేడి వేడిగా తినేయడమేనండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Thank for watching friends.